Hello hi friends, welcome back to my channel. ఏంటంటే ఈ మధ్య అందరూ పెళ్లి చేసుకోవాలంటే భయపడిపోతున్నారు మగవాళ్ళు. అసలు ఇక్కడ పెళ్లి చేసుకోవాలి అంటే పెళ్ళి అంటే ఎందుకు పక్కకు పెడితే ఫస్ట్ ఆడవాళ్ళ మైండ్ సెట్ ఏంటి, మగవాళ్ళ మైండ్ సెట్ ఏంటి, అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అనేది వన్ బై వన్ అంటే మీకు కంటిన్యూగా టెన్ వీడియోస్ అంటే టెన్ మినిట్స్ అప్పుడు టెన్ వీడియోస్ వస్తూ ఉంటాయి, కంపల్సరీగా చూడండి. ఎందుకంటే పెళ్ళి ఎవరిని చేసుకోవాలి, ఎవరిని చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ లోకజ్ఞానం ఎవరు లేరు, అందరూ దొంగలు, స్కాములు, ఈగోలు, అహంకారం. ఇక్కడ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయంటే ఈగో వస్తుంది, కష్టపడే వాళ్ళు తక్కువైపోతున్నారు. అంటే నా వాళ్ళు, నా స్టేటస్, నా వాల్యూ, నన్ను పట్టించుకోవాలి, నన్ను పొగడాలి, నాకు ఎంత ఖర్చు పెట్టాలి అనే మెయిన్ సెట్లైనా ఇక్కడ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కొట్లాడుకుంటున్న కోపము, పనిచేసేది తక్కువ, రూపాయి సంపాదిస్తే నేనే సంపాదించానని ఈగో యాటిట్యూడ్ ఉంటుంది. అసలు అసలు మనుషులకి ఏం అవసరమో, ఏం సర్దుకోవాలి అనే గుణాలను బట్టి ఉంటుంది, అది పెంపకంలో ఉంటుంది. రెండోది ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వాతావరణము, మూడోది ఏంటంటే డిఎన్ఏ. ఫస్ట్ ఏంటంటే మీ డిఎన్ఏ, మీ ఫ్యామిలీ నుంచి వచ్చిన డిఎన్ఏని బట్టి ప్రాబ్లమ్స్ ఎలా అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీ జీవితం మీ చేతుల్లో ఉంటుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు. నేను ముప్పై ఏళ్ళు రీసెర్చ్ చేసే కాబట్టి డిఎన్ఏ గురించి లక్షల కోట్ల మందిని ఆన్లైన్లో కూడా మీకు తెలుసు తెల్లగానే కొన్ని రెడ్మీ యాప్ ఆస్మీలో ఉంటుంది మెయిన్ సెట్ ఏంటి, మన ప్రవర్తన ఏంటి, డిఎన్ఏ గురించి. ఎందుకు రెండోది ఏంటంటే లోకజ్ఞానం అంటే నువ్వు ఆలోచించినా నీకు తెలిసిపోతుంది. అంటే ఇక్కడ క్యారెక్టర్లు బట్టి మనిషి ఉంటుంది, బాడీ కాదు. గుర్తుపెట్టుకోండి, బాడీ అనేది మన చేతుల్లో లేని పని. ఎందుకంటే మీ అమ్మ మీ నాయన ఎలా ఉంటే అలా పుట్టేస్తారు, నల్లగా ఉన్నారు తెల్లగా ఉన్నారు, అమ్మాయిలు అయితే తెగ ఫీల్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ అలా లేడీస్ వాళ్ళు తెల్లగా ఉంటారు కాబట్టి తెల్లగా వచ్చారు, అంతేగాని అది అందం సంబంధం లేదు. ఓకేనా? ఇక్కడ మెయిన్ సెట్ ప్రాబ్లం. ఓకే, వచ్చేది మెయిన్ సెట్ ఇది సిచ్యువేషన్ ఫస్ట్ నేను చెప్తాను మీరు. ఎందుకంటే పెళ్ళి ఎందుకు అమ్మాయిలు ఎందుకు అబ్బాయిలు ఎందుకు రేపులు చేస్తారు, అమ్మాయిలు ఎందుకు ఇప్పుడు అబ్బాయిలే భయపడిపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు మూర్ఖత్వం, అంటే మొండిగా నేను పట్టుకుని మూడే కుందాలి, తప్పు చేసిన రెండేళ్ళు దొరికిన వాళ్ళు మారరు, ఒప్పుకోరు, మాట్లాడితే దొంగలు లఫోటి పోలీస్ స్టేషన్లో లాయర్లు సొల్లు గార్చుకునే వాళ్ళు, చట్టాలు ఉన్నాయని చెప్పి లేడీస్ అని చెప్పి భయపడతారు. బొంగేం కాదు, ఇక్కడ అందరికీ సమానమే ఉంటుంది. ఎందుకంటే నస ఆడవాళ్ళు అంటే బ్లాక్మెయిల్ చేస్తారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్. ఎట్లంటే నేను ఆడదాన్ని, నన్ను నన్ను ఇటు తిట్టావు, నువ్వు ఏడుపుతుంది, నటిస్తున్నారు. దీనికి ఏడ్చేయాలి? తప్పు చేసినప్పుడు తప్పు చేసేది వాళ్ళే, బెదిరించేది వాళ్ళే, మోసం చేసేది వాళ్ళే. ఇంతకుముందు బాధ్యత పెంపకం ఉండేది, ఇప్పుడు అదేం లేదు. ఆ కూతురు నా బొంగు భూషాణం అని వాళ్ళు పెంచుతారు ఇష్టంగా, ఆ వచ్చుకొచ్చి ఇంకొకరు జీవితాలు. వాళ్ళకి ఏంటంటే అన్నీ ఎక్స్పెక్ట్ చేయడమే అన్నట్టు అయిపోతుంది. ఇక్కడ మగవాని బతుకు ఏమైపోతుందంటే వాడు పురుగు గుడిసెలు అంటే పురుగు గుడిసెలు అంటారు కాబట్టి ఆడు ఎత్తుకుంటా లేడు.
ఈ ఆడవాళ్ళకి ఏముందంటే ఆప్షన్ ఉంటుంది. ఓకే, పురుగుడు చోటు దొరికాడా పోదాం, తర్వాత కారు ఉండోడు దొరికాడా ఈయన వదిలేసి ఆ దగ్గరికి వెళ్ళిపోదాం, కారు ఉండోడు వచ్చాడు ఇంకోడు, ఓకే ఫ్లైట్ ఉండేవాడు, విమానం ఉండేవాడు, బిఎండబ్ల్యూ కారు షిఫ్ట్ అయిపోతున్నారు. వాళ్ళకి ఇక్కడ ఆశలు కోరికలు అన్లిమిటెడ్ అయిపోతున్నాయి. ఇంకా వాళ్ళకంటే ఇంక నీతి నిజాయితీ పెంపకంలో ఉండదు. ఒకసారి పట్టాలు తప్పిన ట్రైన్ లెక్క లైఫ్ తీసుకుంటున్నారు. ఏంటంటే ఇప్పుడు రొమాన్స్ సెక్స్ అంటే ఆ పన్ను ఎవరితోనైనా పోవచ్చు, ఎవడైనా పోవచ్చు అని నడవడికి వచ్చేసారు. దానివల్ల డ్యామేజ్ అవుతుంది. తప్పకుండా ఈ వీడియో ఎందుకంటే లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను. పెళ్లి చేసుకోవాలి అంటే అసలు పెళ్ళి అంటే ఏంటనేది ఎవరికి తెలియట్లేదు. అంటే అన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు అన్నట్టు రొమాన్స్ అన్నా కానీ, శారీరక అవసరమైనా కానీ, మానసికంగా అవసరాలు. నేను ఒకటేం చెప్తాను, ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్య ఉండేటివి రెండే రెండు. ఒకటి శారీరక అవసరం, రెండు మానసిక అవసరం. శారీరక అవసరం అంటే మీకు తెలిసే రొమాన్స్ సెక్స్ అనుకుంటారు, ఇంకేదనుకుంటారు, నేను ఓపెన్గా చెప్పేస్తాను. రెండవది వచ్చి మానసికంగా, అంటే మానసికంగా అంటే మైండ్ పరంగా, అంటే తినడానికి బాటలు ఓట్లు ఈ తోపుడు తోటకూర ఇవన్నీ కలిపి మానసికంగా మైండ్ సెట్ అంటారు. అంటే ఆ లగ్జరీ లైఫ్ కానీ ఇక్కడ శారీరక అవసరాలకి అంటే ఇప్పుడు జీవితంలో ఇంతకుముందు బాగా నేర్పించారు. అంటే మరి నాయన ఎవరితో పడితే వాళ్ళతో పోతే రోగాలు వస్తాయి, రోగాలు వస్తే సస్తావు అంటే రోజు అన్నం తినాలి, ఒకటే రోజు నాలుగు కిలోలు తినేస్తే చచ్చిపోతాము, రేపు తినడానికి ఉండదు. ఏదైనా అంతే, లిమిట్గా ఉంటేనే ఈ బాడీ ఆరోగ్యంగా ఉంటుంది. ఫస్ట్ జ్ఞానం అంటే ఏంటో తెలియట్లేదు. లోకంలో మనకు బతకడానికి కావాల్సింది లోక జ్ఞానం, అది ఎవరికి లేదు, జ్ఞానం అసలే లేదు. అంటే మన బాడీ రేపటి దాకా మనం బతికుండాలంటే ఏది పడితే తినకూడదు, బాడీని ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలి, శారీరకంగానే కంట్రోల్లో ఉంచుకోవాలి, మానసికంగానే కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇక్కడ మనిషి లోక జ్ఞానం ఉన్నోడు ఏంటి, ఫస్ట్ ఫుడ్ నోటికి నచ్చింది తినడు, బాడీకి ఏది కావాలో తింటాడు. శారీరక అమ్మాయిలైనా అందుకే రోజుకు కొంత పోతే వాళ్ళ నుంచి వీళ్ళకి, వీళ్ళ నుంచి వాళ్ళకి రోగాలు వచ్చి ఎస్టీడీ, ఐఎస్టీడీ, తామర, గేజ, బొచ్చ కోటి రోగాలు ఉన్నాయి. అవి వచ్చినాయనుకో చచ్చిపోతారు, నరకంగా ఉంటుంది. అందుకనే పెళ్ళి అని ఒక కాన్సెప్ట్, ఒక ఇద్దరు కలిసి చేసుకుంటే చేసుకోండి, ఒకరి నుంచి ఒకరు పోకుండా కట్టుబడిగా ఉండి మీరు మీరు ఏమన్నా చేసుకుంటే ఒకరి నుంచి ఒకరు పోకుండా ఉంటాయని పెళ్ళి చేశారు. మీకు తెలిసే తెలియదు షాకింగ్. ఇప్పుడు జంతువుల లెక్క జంటలు లెక్క భూమి మనుషులు పుట్టిన స్టార్టింగ్లో అక్కా చెల్లెలకి కోళ్ళ లెక్క, కుక్కల లెక్క, జంతువుల లెక్క పెళ్ళిళ్ళు అయిపోయాయి. తెలిసే తెలియదు మీకు. ఈజిప్ట్ మమ్మీలో కూడా బ్రదర్కి అంటే అలానే ఉండేది. ఎందుకంటే అలా వైర్ అంటే ఇప్పుడు నాకు హార్ట్ అటాక్ ఉంది. ఇప్పుడు హార్ట్ అటాక్ ఉండాలి, ఇప్పుడు పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు కలిసి మహా పిచ్చోళ్ళు అవుతారు, సన్యాసి సన్యాసి కలిసి. అలాగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న జన్యు ప్రాబ్లమ్స్ ఉన్న రోగాలు ఉండే వాళ్ళ ఫ్యామిలీలు వద్దు అందుకే అనేది. ఎందుకంటే అక్క కూతురైనా కూతురైనా తల్లైనా అందరూ సేమ్ బెడ్, అలా చేసుకోకూడదు.
అలా అని చెప్పి అంటే మనకు సమ్ రోగాలు ఉన్నాయి, వేరే వాళ్ళకి సమ్ రోగాలు ఉన్నాయి. ఆపోజిట్లో ఉన్నప్పుడు ఏంటంటే పుట్టబోయే పుట్లు కొంచెం ప్రాబ్లం ఉంటుందని చెప్పి పెళ్లి చేసేది. అంటే చూసే ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు అలా అలా చేసుకోవడం వల్ల ఏమైందంటే రోగాలు ఎలా వచ్చేస్తాయని చెప్పి బయట వాళ్ళు ఎతకడం మొదలుపెట్టారు. దాంట్లో ఇప్పుడు ఏం చేయాలి, ఆడవాళ్ళు మగవాళ్ళు. ఓకే, ఆడవాళ్ళకి ఆశ కోరికలు ఎక్కువ కాబట్టి వాళ్ళ అమ్మ నాన్న బోరు కొడతారు కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్టింగ్ అయిపోయారు. ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుంది, అబ్బాయిలు అమ్మాయిలు టీవీ ఉంటే ఇవి ఇంత ఇంత నరకాలు ఇంత దరిద్రాలు వచ్చిండేటివి కాదు. ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు రావడంతో ఆశ కోరికలు. అలాగే ఇప్పుడు అంటారు, డైరెక్ట్గానే అంటారు, మీకు తెలుసు. ఇది ఓకే కలిసి రోగాలు తెచ్చుకోకుండా ఉండడానికి. తర్వాత ఒక ఫ్యామిలీ అంటే పిల్లలు ఉంటే వాళ్ళు మన వాళ్ళు మనిషి ఎందుకంటే తెలివైనవాడు, మనమే పది రోజులు జంతువులాగా కష్టపడుకోవాల్సి వచ్చేంత వరకు అంటే ఉండదు కాబట్టి ఆశ కాబట్టి ఓకే పిల్లలు ఓకే పిల్లలకంటే సంతానం ఉంటే వాళ్ళు మనకి పెడతారు. మనం రోజు కష్టపడాల్సిన అంటే కొన్ని రోజులు కష్టపడితే తర్వాత అయిపోతుంది అని ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసుకుంది. ఇంతవరకు బాగానే ఉంది. దాన్ని ఫాలో అవుతున్నారా అట్లా. ఇప్పుడు ఏంటంటే అందరికీ తెలివిలు వచ్చేసినాయి, చదువులు వచ్చేసినాయి అని అనుకుంటారు. ఎవడికంటే ఇప్పుడు ఉన్న పెంపకాలు అట్లే ఉంటున్నాయి. పెళ్ళాం పెళ్ళాం బట్టలు ఉతుక్కుంటాడు, మొగుడు మొగుడు బట్టలు ఉతుక్కుంటాడు, ఆడ ఆడ ఎవరితో పడితే ఆడ పడతాడు, ఎవరితో ఎవరితో పోతాడు. ఆమె సంపాదించింది ఆమె ఖర్చులు, ఏం సంపాదించింది ఏం ఖర్చులు, ఆ పిల్లలకి ఏం చేయాలో తెలియదు. మళ్ళీ విడాకులు, కొట్టుకోవడాలు, పెళ్లి చేసుకోవడాలు. రెండు రోజులకి నచ్చదు ఆడవాళ్ళకి. మొగుడు బోరు కొట్టాడు, మొగుడిని అంటుకొని ముట్టుకొని అంటే ఎందుకంటే ఆడవాళ్ళ మైండ్ సెట్ ఏమవుతుందంటే చిన్నప్పటి నుంచి మురిపంగా ఏదో ఉంది ఏమో ఉంది ఏముంటుంది బొంగ, ఆడ మగవాళ్ళు ఏముండదు, ఇద్దరు సమానమే. ఇక్కడ ఆడేదో ఉంది ఏడో ఉంది అన్నాక ఇది నా దగ్గరే ఉంది, నా దగ్గర ఎంత పడుతుంది. నువ్వేంటంటే ఊహల్లో బతికేస్తుంటే నేనే సర్వం, నేను చెప్పింది వినాలి, నేనే రాణి, మగవాడు పిచ్చోడు, ఆ భ్రమలో ఉండిపోయి ఆ పిచ్చోళ్ళు ఉంటారు కదా. అమ్మ నాన్నలు సంపాదిస్తే వీళ్ళకి చాక్లెట్లు కొనేసాడు, బాగా డ్రెస్సులు కొనేయడం, పెళ్ళి కాకముందు ఎట్లయితే అలవాట్లు చేసి అవి సుఖంగా ఓకే ఓకే అమ్మ నాన్న ఇచ్చే డబ్బులు కంటే వీడు బాగా ఖర్చు పెడుతున్నాడు, ఆడేమో కకృతులు అన్నాడు, వాళ్ళ అబ్బ సొమ్ము కదా ఆడేం పోయింది, ఆడ అలవాటు చేసాడు. ఇంతకుముందే ఫ్యామిలీలు ఏం చేస్తారు, ఆడది నాయన ఇలా ఉండాలమ్మా, ఇలా పోకూడదు, ఇలా ఖర్చు తీసుకోకూడదు, ఇలా పోకూడదు, సమాధానం తగలబెడతారు. వాళ్ళ డబ్బులు లేడు ఇవి తీసుకొస్తా కలుగుతలేదు వీడు గమ్మున ఉంటాడు. అది బయట అలవాటు అవుతుంది. నెక్స్ట్ ఏమవుతుంది, అరే ఒకడైతే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టాడు, అది మన దగ్గర డబ్బులు లేకపోతే అన్న వదిలి షిఫ్ట్ రెండు లక్షలకి ఐదు లక్షలకి కారు ఉండడానికి బంగ్లా ఉండడానికి షిఫ్ట్ అయిపోతుంది. ఇక్కడ మెయిన్ సెట్ ఆడవాళ్ళు ఏమవుతుంది, ఆశలు అనేవి పెరిగిపోతాయి. పెళ్ళి కాకముందే అంటే మూర్ఖంగా ఆడు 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 ఆడప్పటికి నలుగురు మాట్లాడారు కదా, ఇంకెవరిని పెళ్లి చేసుకుంటుంది, ఇదేది బాగలేదు, ఇంకా కొత్తగా ఉన్నాడు, ఇప్పుడు బోరు కొట్టాడు, ఎవడో తలమాసిన బాగా సిన్సియర్గా ఉన్నాడు పాపం వచ్చి ఆయన పెళ్లి చేసుకుంటాడు.
పెళ్లి చేసుకుని అంటే సంసారం చేస్తారు. ఎందుకంటే ఆడు ఫ్యామిలీ బతకాలి, పిల్లలు బతకాలి అంటే వేస్ట్ ఖర్చులు ఉండవు, పొదుపుగా ఉంటుంది. ఆడు పొగురుతో కూర్చోడు, షాపింగ్లు తీసుకెళ్ళాలి, సినిమాలకు తీసుకెళ్ళాలి, పబ్బులు తీసుకెళ్ళాలి, లక్షలు కది ఖర్చు పెట్టాలి. ఫ్యామిలీ అయినాక ఎక్కడ ఉంటుంది? ఇంక పిల్లలు పుడితే పట్టని ఇంకా వాళ్ళకి లక్షలు ఖర్చు పెట్టాలి. ఆడ పొదుపుకున్నాడు పోవాడు. ఇది ఇంకా ఆమె మొగుడిని అంటుకునేది. అరే వాడేదో ఖర్చు పెడితేనే ఇంకా అంత పోతుందో ఇంకో కొంత పోతుందో తెలదు. ఏమవుతుంది, ఇంకా ఆడే కనిపిస్తాడు దానికి. ఎందుకంటే ఆడు పెట్టే ఖర్చులు, ఎందుకంటే ఆడంబా వాళ్ళని సంపాదించినారు, ఖర్చు పెడతాడు, సంపాదిస్తే ఆయన తెలుస్తుంది. ఆడ ఖర్చు పెట్టిన కాబట్టి ఇంకా ఆమె చుట్టూ తిరుగుతుంది. ఇంక మొగుడిని అడ్డం అయితే చంపేసాడు. ఏముంది, సింపుల్. ఇంకేమన్నా డైరెక్ట్గా దొరికినా ఆడిని బ్లాక్మెయిల్ చేస్తుంది. నేను చచ్చిపోతా, గొంతు కోసుకుంటా, చేయి కోసుకుంటా, ఉర్రు వేసుకుంటా, కేసు పెడతా, కేసు పెడతా, ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెడతా, ఆ కేసు పెడతా, ఈ కేసు పెడతా అని బ్లాక్మెయిల్ చేస్తారు. అంటే ఇప్పుడు ఎలా ఎంత దారుణానికి కారణం అది మెయిన్ సెట్ డిఎన్ఏ అంటే అలవాటు చేసే పెంపకం. ఇప్పుడు ఎలాంటి వాళ్ళు పెళ్లి చేసుకోవాలని నెక్స్ట్ వీడియోలో చెప్తాను కంపల్సరీగా. ఇది శాంపుల్ మాత్రమే. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే ఇది fundamental. Okay, your mind set ఎలా ఉంటుంది. ఇక్కడ జెంట్స్ మైండ్ సెట్ ఏంటంటే పిచ్చుకుక్క లెక్క ఎగుసుకుండటం, ఏముందో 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 ఎక్కడ ఏమి ఉండదు, అంత డ్రైనేజ్. అంటే వాస్తవంగా నేను ఎలానే చెప్తాను, ఏదో ఉండేట్లుగా అంటే పెళ్ళైన వాళ్ళంతా ఎందుకు పెళ్ళి వద్దురా నాయన అని భయపడతారు, ముసలి వాళ్ళంతా వద్దురా స్వామి నస ఎందుకు తలపు ఎందుకు, మనిషి అంత లేకుండా ప్రశాంతంగా ఉన్నారు. పెళ్ళి కాని కూడా అంటే ఏదైనా కానీ ఓకే, మీరు ఏదో ఊరు అనుకుంటారు, ఆ యూకే, ఆ యూకేలో ఏముంది ఏమో ఎగేసుకొని పోతారు. ఏముంటుంది, ఎక్కడైనా భూమి ఉంటుంది, మట్టి ఉంటుంది, చెట్లు ఉంటాయి, జంతువులే ఉంటాయి, మనిషి కూడా ఒక జంతువు. ఇక్కడ అద్భుతాలు ఏమీ ఉండవు. అంతా మన మెయిన్ సెట్ని బట్టి మనకు అద్భుతంగా అనిపిస్తుంది, అదొక సెకండ్ అనిపిస్తుంది. కాబట్టి ఇది వాస్తవం, ఓకేనా? ఇక నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి, కంటిన్యూగా క్లియర్గా చెప్తాను.